విజయవాడ హైందవ మహాసమ్మేళనంలో అనంత శ్రీరామ్ గారు ఆ సభను ఉద్దేశించి, హిందూ మతం, హిందూ మత ధర్మాలను ఉద్దేశించి మూడు ప్రధానమైన ప్రశ్నలు లేవనెత్తారు. అతను లేవనెత్తినటువంటి మూడు ప్రధానమైన ప్రశ్నలలో మొట్టమొదటి ప్రశ్న కావ్య పురాణ ఇతిహాస పురాణాల్ని వక్రీకరించడం. అంటే కావ్యాల్ని పురాణాల్ని వక్రీకరిస్తున్నారు అని తన ఉపన్యాసం ప్రారంభించింది. ఈ పురాణాల్ని కావ్యాల్ని ఎవరు వక్రీకరిస్తున్నారు, ఇతర మతస్థుల, హిందూ మతంలో ఉన్నటువంటి వ్యక్తుల అనేది చెప్పకుండా అతను ఇంకా మొట్టమొదటిసారిగా హిందూ మతాన్ని, హిందూ మత ధర్మాలను వక్రీకరిస్తున్నారు అని చెప్ చెప్పిండు. ఆ చెప్పిన దాంట్లో హిందూ మతం, హిందూ మత ధర్మాల గురించి చెప్పకుండానే కావ్యాల్ని పురాణాల్ని వక్రీకరిస్తున్నారు అనేది మొట్టమొదటిగా అతడు లేవ లేవనెత్తినటువంటి పాయింట్. మనం చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే, అనంత శ్రీరాము గారు మొట్టమొదటి ప్రశ్నను మనం చర్చించినట్లయితే పురాణాల్ని వక్రీకరిస్తున్నారు అని ఏ పాయింట్ అయితే అన్నాడో, ఈ దేశం ప్రస్తుతం మనం అంటున్నటువంటి భారతదేశానికి పురాణాలు ఆధారాలు కావు. ఇది చరిత్రకారులు చెప్పినటువంటి సత్యం. సాహిత్యం ఏ దేశానికైనా ఆ దేశం నిర్మాణం గురించి తెలుసుకోవాలంటే సాహిత్య ఆధారాలు, సాహిత్య ఆధారాలతో పాటుగా చారిత్రక ఆధారాలు ఉంటే ఆ దేశము ఆ దే దాని యొక్క నిర్మాణము రుజువవుతుంది. భారతదేశానికి ఈ దేశం అని చెప్పడానికి ఏవైతే పురాణాలు అని చెప్తున్నారో అవన్నీ కూడా కల్పిత కథలు. భారతదేశ చరిత్రకారుడు, అత్యంత ప్రఖ్యాతిగాంచిన చరిత్రకారుడు కోశంబి చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఏ దేశానికైనా సాహిత్య ఆధారాలు ఉంటాయో, ఈ సాహిత్య ఆధారాలు దొరికినటువంటి సాహిత్య ఆధారాలకు చారిత్రక ఆధారాలతో సహా రుజువైనట్లయితే ఆ దేశము ఈ చారిత్రక ఆధారాల ప్రకారము ఉన్నది అన్నట్టు నిర్ధారితం అవుతుంది. ఈ దేశానికి పురాణాలు ఏవైతే ఉన్నాయో ఈ పురాణాలలో చెప్పినట్టుగా ఈ దేశం నిర్మాణం కాలేదు. అంటే అనంత శ్రీరామ్ గారు శ్రీరామ్ గారు చెప్పినటువంటి పురాణాలు ఏవైతే వక్రీకరిస్తున్నారు అని అంటున్నాడో దాన్ని ఖచ్చితంగా వక్రీకరించవలసిందే. పురాణాలు అనేటివి కల్పిత కథలు. ఆయన రైజ్ చేసినటువంటి రెండో పాయింట్ చూసుకున్నట్టయితే, తెర మీద కనిపించే పాత్రల్లో వినిపించే పాటల్లో హైందవ ధర్మాన్ని దుర్వినియోగం చేయటం. అంటే తెర మీద అంటే సినిమా పరిశ్రమ, అంటే సినిమా రంగంలో కనిపించే పాత్రల్లో కని వినిపించే పాటల్లో దుర్వినియోగం చేయటం అని చెప్పారు అతడు శ్రీరామ్ గారు వేసినటువంటి రెండో పాయింట్. తెర మీద అంటే ఎవరున్నారు ఈరోజు తెర మీద? ఈ దేశానికి, ఈ దేశంలో సినిమా రంగం ప్రారంభమైనప్పటి నుండి, అంటే సాంకేతికత ఇతర దేశాలదైనప్పటికీ ఈ దేశంలో సినిమా నిర్మాణమైనప్పటి నుండి కవులు బ్రాహ్మణ్స్ ఉన్నారు, రచయితలు బ్రాహ్మణ్స్, రచయితలు కవులు అంటే ఒకటే, రచయితలు బ్రాహ్మణ్స్ ఉన్నారు. నిర్మాతలు ఎవరైతే ఉన్నారో ఆ నిర్మాతల దగ్గర డబ్బు ఉండాలి కాబట్టి ఈ దేశంలో భూస్వాముల దగ్గర అంటే భూములు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి. డబ్బులున్నోళ్ళు నిర్మాతలైనరు. రాయనికి ఎవరికైతే వస్తుందో వాళ్ళు రచయితలైనరు. పాటలైనా వాళ్ళే రాసిరు, సినిమా కథలైనా వాళ్ళే రాసిరు. బ్రాహ్మణ్స్ సినిమా కథలు రాసిర్రు, బ్రాహ్మణ్స్ సినిమా పాటలు రాసిర్రు. సినిమాలు తీయడానికి సమకూర్చుకోవాల్సిన డబ్బులు మొత్తం కూడా ఈ దేశంలో ఉన్న భూస్వాములు. ఎందుకంటే భూస్వాముల దగ్గర పెట్టుబడి ఉంటది కాబట్టి పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చిన వ్యక్తులు ఈ దేశంలో ఉన్నటువంటి భూస్వాములు. ఇప్పుడు అనంత శ్రీరామ్ గారు ఎవరిని నిందించాలి? కనిపించే పాత్రల్లో వినిపించే పాటల్లో అన్నప్పుడు పాటలు ఎవరు పాడుతున్నారు, పాటలు పాడడానికి పెట్టుబడి ఎవరు పెడుతున్నారు, వాళ్ళని విమర్శించకుండా నీకు ఇతర మతాలను విమర్శిస్తే ఏమి ప్రయోజనం ఏముంటుంది? నువ్వు ఎవరినైతే విమర్శించాలనో వాళ్ళని విమర్శించకుండా, బ్రాహ్మణ్స్ని విమర్శించకుండా, భూస్వాముల దొరలను అగ్రవర్ణాలను పెట్టుబడి పెట్టే రెడ్డి వెల్మ కమ్మలను విమర్శించకుండా నువ్వు వినిపించే పాటల్లో అంటే పాటలు ఎవరివి, సినిమా రచయితలు ఎవరు, సినిమా కవులు ఎవరు, నువ్వు ఎవరినైతే విమర్శించాలో విమర్శించాలో వాళ్ళని విమర్శించకుండా ఇతర మతాలపై దుమ్మెత్తి పోసుకుంటూ మా మతాన్ని విమర్శిస్తున్నారని చెప్పడంలో ఏమాత్రం అర్థం లేనటువంటి విషయం. అనంత శ్రీరామ్ గారు చేసినటువంటి రెండో పాయింట్ కూడా సరైనది కాదు. అతడు రైజ్ చేసినటువంటి మూడో పాయింట్ మనం తీసుకున్నట్టయితే తెర వెనుక మా ముందు అన్య మతస్థుల ప్రవర్తన. తెర వెనుక మా ముందు అన్య మతస్థుల ప్రవర్తన అంటే తెర వెనుక వాళ్ళ ముందు ఎవరున్నారో వెనుక ఎవరున్నారో కూడా ఈ దేశంలో ఆ సినిమా రంగం ఆ సినిమా రంగం ఎవరికి అక్కర వస్తుందో, అందులో పెట్టుబడులు ఎవరు పెడుతున్నారు, అందులో పాటలు ఎవరు పాడుతున్నారు, అందులో ఆటలు ఎవరు ఆడుతున్నారు, దాని పుట్టుక, దాని కథ, దాని కార్ఖానా దానికి డబ్బులు పెట్టే వాళ్ళు వాళ్ళకు తెలిసినటువంటి విషయం. అది నువ్వు ప్రత్యక్షంగా సినిమా రంగంలోనే ఉన్నావు కాబట్టి నువ్వు ఎదిగిందే ఏదైతే ఈ ఈ రోజు నువ్వు సినిమా రంగాన్ని వ్యతిరేకిస్తున్నావో, నువ్వు వ్యతిరేకిస్తున్నటువంటి సినిమా రంగం నుంచి ఎదిగినావు, ఆ సినిమా రంగాన్ని వ్యతిరేకించుకుంటూ నువ్వు ప్రత్యక్షంగానే అందులోనే ఉన్నావు కాబట్టి ప్రత్యక్షంగానే నువ్వు వ్యతిరేకించాలి. తెర వెనుక తెర ముందు అన్య మతస్థులు అంటే సినిమా రంగంలో అన్య మతస్థులు అందరు ఉన్నారు. నువ్వు ఇతర మతస్థులు ఇప్పుడు ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ కొట్టిండు, ఏఆర్ ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ మీరు పాటలు రాయలేదా? పాటలు ఎవరికి రాయొచ్చింది ఈ దేశంలో సినిమా పరిశ్రమ వాళ్ళకు? ఎవరైతే చదువుకున్నారో, ఎవరైతే ఇతర ఇతరులకు దేశంలోని ఇతర ప్రజలకు చదువు రాకుండా చేసి కేవలం బ్రాహ్మణ్సే చదువుకున్నారో, ఆ ఎవరైతే విద్య వస్తుందో వాళ్ళే పాటలు రాశారు. బ్రాహ్మణ్సే పాటలు రాయడానికి గల కారణాలు కూడా ఏంటంటే, ఈ దేశం హిందూ మత వ్యవస్థతోటి సనాతన ధర్మం పేరిట కొన్ని వేల సంవత్సరాలు కొన్ని కులాలు ఉత్పత్తి కులాలను నడివులే ఉంచినాయి. ఆ నడివులే ఉంచడానికి గల కారణాలు కూడా ఏంటంటే, ఈ నాలుగు కులాలకు ఎవరైతే రెడ్డి, వెల్మ, కమ్మ, బ్రాహ్మణ్స్, కర్ణములకు, భూస్వాములకు సేవలు చేయాలో వాళ్ళందరినీ ఉత్పత్తి కులాలను ఊళ్ళే ఉంచుకున్నాయి. ఇంకా ఊరికి సంబంధం లేకుండా కులాలను ఊరు బయట ఉంచినాయి. కొన్ని వేల సంవత్సరాల చరిత్ర అట్లా నడిచింది. మీరు ఎవరినైతే విమర్శించాలనో వాళ్ళకి విమర్శించకుండా అన్య మతస్థులు అంటే ఎవరు అన్య మతస్థులు? సినిమాలలో అన్ని రంగాల మనుషులు ఉన్నారు. మీరు ఏఆర్ ఇప్పుడు అస్పృశ్యులు ఈ ఈనాటికి కూడా ఒక్కరో ఇద్దరో వస్తే ఓర్చుకోలేని పరిస్థితుల సినిమా ఇండస్ట్రీ బ్రాహ్మణ్స్ ఉన్నారు. ఏఆర్ బొంబాయి ఫిలిం ఇండస్ట్రీలో ముస్లింలు చాలా ఫేమస్ హీరోలు ఉన్నారు, సంగీత గాయకులు కూడా ఉన్నారు. ఇక్కడ తమిళ ఇండస్ట్రీలో కూడా నీకు అన్య మతస్థులు మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు. వాళ్ళు మ్యూజిక్ చేస్తే మీరు పాటలు రాయలేదా? ఆ రోజు గుర్తుకు రాని చర్చ ఈ రోజు ప్రజలల్లో ఏదో బహిరంగ సభ జరుగుతుంటే మన మతమే ఇది, మన మతం ఇది, మతం ఏమిటి అనేది చెప్పగలిగినాం. అసలు ఈ దేశంలో హిందూ మతానికి దానికి పారామీటర్ ఏంది, హిందూ మహా మతాన్ని మతానికి ఉన్నటువంటి ఆహారపు అలవాట్లు ఏమిటి అసలు ఏనాడైనా చర్చకు తీసుకొచ్చిరా? మనము మనము మన మతం మన మతం మన ధర్మము అన్నప్పుడు మన ధర్మము ఏమిటి అనేది మీరు ఒకసారి అయినా చెప్పిరా? ఎవరైతే జంధ్రాలు వేసుకున్న బ్రాహ్మణ్స్ ఉన్నారో ఆ బ్రాహ్మణ్స్ ఈరోజు శాకాహారులు. కానీ ఈ దేశం పూర్తిగా తొంభై తొమ్మిది శాతం ఏ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏ దేశాలైనా తొంభై తొమ్మిది శాతం మాంసపు మాంసాన్ని భుజించే ఆహారపు అలవాట్లు గల మతాలే ఉన్నాయి. ఈ దేశంలో మన ధర్మం మన ధర్మాన్ని మీరు ఈ దేశాన్ని ధర్మాన్ని పాటించుకుంటున్నారు. ఈ దేశం పూర్తిగా మాంసపు అలవాటు గల ప్రజలు నివసిస్తున్నటువంటి దేశం ఇది.
మరి మీ మతాన్ని ఎవరు కించపరుస్తున్నారు? ఈ మీ ధర్మాన్ని ఎవరు కించపరుస్తున్నారు? నూటికి తొంభై శాతం ఈ మతంలో ఉన్న వాళ్ళకి కించపరుస్తున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి అంటరాని కులాలు ఏవైతే ఉన్నాయో ఈ అంటరాని కులాలు గొడ్డు మాంసం తింటారు. ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలు ప్రతి ఒక్కొక్క గొడ్డును తప్ప, గొడ్డు మాంసం తప్ప ప్రతి ఒక్క జంతువులు తింటారు. అంటే వీళ్ళు ఈ హిందూ ధర్మాన్ని మీరు వ్యతిరేకిస్తున్నారు, మీరే వ్యతిరేకిస్తున్నారు అని మీరు చెప్పగలుగుతారా? మీరు ఉన్నది ఒక శాతం రెండు శాతం మంది, మీరు శాకాహారులు. ఈ దేశంలో ఉన్నటువంటి బీసీ కులాలు కొంతమంది మొండోళ్ళు పిల్లులు తింటారు. బోయోళ్ళు, బంటోళ్ళు కుందేళ్ళ కాడికెళ్ళి, ఉడుముల కాడికెళ్ళి, ఆల్గల కాడికెళ్ళి బీసీలు తింటారు. కతిమ గొల్లోళ్ళు గొర్రెలను తింటారు. ఈ దేశంలో తిననటువంటి జంతువే లేదు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కులం ఒక్కొక్క జంతువు తింటారు. హిందూ ధర్మం అంటే మీకున్నటువంటి ఆహార అలవాట్లు ఏమిటి, మీ ధర్మం ఏమిటని చెప్పదలుచుకున్నారు? అంటే మీ ధర్మాన్ని వ్యతిరేకిస్తున్న అన్య మతస్థుల ఇందులో ఉన్న ఆ మెజారిటీ ప్రజలైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే వ్యతిరేకిస్తారని చెప్పదలుచుకున్నారా? ఏవైతే అనంత శ్రీరామ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ మూడింటికి మూడు కూడా పైత్యం ఎక్కి ఆ సభలో మాట్లాడిన మాటలే కానీ అవి సమాజానికి అక్కరొచ్చే మాటలు అయితే కావు.